వేదిక ముందు, వేదిక పైన 5 కోట్ల మంది మీ అభిమానంతో, మన నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ అధికారుల సహకారంతో, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సోదర సోదరీమణుల సహకారంతో, ముఖ్యంగా వేదికపై ఉన్న వివిధ హోదాల్లో ఉన్న మా తెలుగుదేశం పార్టీ పెద్దలందరి సహకారంతో, ఎన్డీఏ కూటమితో మళ్ళా ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలకి సేవ చేసే భాగ్యం కల్పించిన మీ అందరికీ, ముఖ్యంగా వేదికపై పాత కొత్త మా తెలుగుదేశం పార్టీ నాయకులందరి యొక్క అభిమానం సహకారంతో, అతి విలువైన కీలకమైన శాఖ, భావి భవిష్యత్ తరాల అభివృద్ధి ధ్యేయంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తామని మొదట ఈ కార్యక్రమంలో మీతో నాకు పాలు పంచుకునే అవకాశం కల్పించిన ఎస్ కోట హై స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సోదరులకు, ఎంఈఓ గారికి అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, తల్లి ఇవాళ చాలా సంతోషం. సభాధ్యక్షులుగా ఉన్న మన హెచ్ఎం గారికి, వేదికపై ఉన్న స్థానిక ఆంధ్రప్రదేశ్ అనేక ఇబ్బందులు పడుతూ ఆనాటి ప్రభుత్వంలో అప్పులు ఊబులో ఉన్న మనల్ని ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి గారి సహకారంతో రాష్ట్రాన్ని మళ్ళా అన్ని రంగాల్లో కూడా ముందుకు నడిపిస్తానని ఒక సమర్థులు, మేధావి, అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేసే దిశగా రాజధాని నిర్మాణం, పోలవరం పూర్తి చేసుకోవడం, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన అందరి సహకారంతో, ఆ భగవంతుడి అనుగ్రహంతో శ్రీకారం చుడుతూ, ఎలక్షన్ అయ్యి ఇంకా నెల రోజులు కూడా కౌంటింగ్ తర్వాత కాలేదు. మనం చూస్తున్నాం మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో. పెద్ద మనసు ఆయన ఇవాళ గత ప్రభుత్వంలో ఏదైతే విద్యాశాఖకి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ నిర్లక్ష్య కారణంగా అనేక మంది విద్యార్థులు ఇవాళ రాష్ట్రంలో ఇతర పరీక్షల కోసం పత్రికల ద్వారా చూసాం. మన విద్యాశాఖ మంత్రివర్యులు యువకులు నారా లోకేష్ బాబు గారు పెద్ద మనసుతో గత విద్యార్థులకు అన్యాయం జరగకుండా వాళ్ళకి ఏవేవైతే ప్రభుత్వ పరిధిలో ఉన్న ఈ స్కాలర్షిప్స్ ఇవన్నీ కూడా పెండింగ్ ఉండి సర్టిఫికెట్లు రాలేదనే మాట వస్తుందో దాన్ని నా బాధ్యతగా వెను వెంటనే సర్టిఫికెట్స్ అన్ని రిలీజ్ చేసి విద్యార్థుల భవిష్యత్తును కాపాడుతాను, కాపాడండి అని ఒక మెసేజ్ ఇచ్చారు. అతని పెద్ద మనసుకు కూడా మనం అందరం చప్పట్ల ద్వారా లోకేష్ బాబు గారిని అభినందిస్తూ, భావి భవిష్యత్ తరాల ఆస్తి విద్యార్థులు. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా 14-19 ఒక్కసారి వెనక్కి వెళ్తే మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న చిన్నారులకు విద్యలో అన్ని విధాలుగా తోడుంటూ.